నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
పరిశుభ్రతపై అవగాహన, సీజనల్ వ్యాధుల ప్రబలకుండా నివారించేందుకు ప్రజలకు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించాలి. అన్ని ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలు, పాఠశాలలు, కళాశాలలు, పాలిటెక్నిక్ పాఠశాలలో పరిశుభ్రమైన అవగాహన, సీజనల్ వ్యాధుల పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. పరిశుభ్రతపై అవగాహన, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు బాధ్యతగా ఉండాలి. సంబంధిత లైన్ డిపార్ట్మెంట్ అధికారులు వారి పరిధిలో క్షేత్రస్థాయి పర్యటన క్రమం తప్పకుండా ఉండాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, ఈఓపీఆర్డీలు, పీహెచ్సీలు, సిహెచ్సీలు, ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్లు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈడీడీలు, ఈఈలు, గురుకుల పాఠశాల ప్రిన్సిపాలకు, sanitary secretary, ward secretary, panchayat secretary, వసతి గృహాల వార్డెన్లతో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశుభ్రత, సీజనల్ వ్యాధుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో గడిచిన సంవత్సరంలో కొన్ని ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో పిల్లల వాంతులు, విరోచనాల బారిన పడకు పడ్డారని తెలిపారు. ఆ సంఘటన దృష్టిలో ఉంచుకొని మళ్లీ పునరావృతం కాకుండా అన్ని ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలు, పాఠశాలలు, ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్ పాఠశాలలు పరిశుభ్రత, సీజనల్ వ్యాధులు పట్ల ముందస్తు జాగ్రత్తలు పాటిస్తూ నివారణకు ప్రజలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో డిపిఓ సుశీలాదేవి, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి Vikram Kumar Reddy, D E O K V N Ravikumar, D M and H O.